Hi, hello, నమస్తే. Welcome to Anu trends and vlogs. మన ఛానల్ ఫస్ట్ టైం చూసినైతే ఛానల్ని సబ్స్క్రైబ్ చేసి పక్కనున్న బెల్ ఐకాన్ ఆల్ ఆప్షన్కి అయితే ట్యాప్ చేసేసేయండి. మీ బిజినెస్ ప్రమోషనల్ వీడియోస్ మన ఛానల్లో ప్రమోట్ చేద్దాం అనుకున్నట్లయితే ఇక్కడ నెంబర్ ఇస్తున్నాను కదా, ఈ నెంబర్కి అయితే పింగ్ చేసేసేయండి. కలెక్షన్ అనేది చక్కగా మిస్ అవుట్ అవ్వకుండా అయితే చేసేసేయండి.
హాయ్ అండి, welcome back to channel. ఈ రోజు మీ అందరి కోసం కూడా అగైన్ మన కొత్తపేట పెద్ద మహాలక్ష్మమ్మ టెంపుల్ అయితే ఉంది కదా. చక్కగా మీరు అట్లాగా నేరొకటి బస్ స్టాండ్కి వెళ్ళే వేలో వచ్చేస్తే సో ఇక్కడే మనకి pavani textiles అని ఒక షాప్ అయితే చూస్తున్నారు కదా. ఫుల్ ఆఫ్ మనకి readymade collection అనమాట వీళ్ళ దగ్గర అన్నీ కూడా. సో మన ఛానల్లో మనం ఫస్ట్ టైం అయితే షేర్ చేసేసినాం. ఇట్లా మనకి party wear, daily wear, so regular ఇలా చాలా చాలా కలెక్షన్స్. ఈవెన్ సారీస్ కూడా మీకు చూసుకోవచ్చు, డైలీ వేర్ సారీస్ ఉన్నాయి. ఇట్లా మనకి చాలా కలెక్షన్ అండి. Heavy party wear collection, rayon tops చక్కగా మీకు అంటే ఇక్కడ ఏంటంటే మీరు జస్ట్ ఒక కొన్ని మోడల్స్ అయితే హ్యాంగ్ చేసి పెట్టేశారు. ఇవన్నీ కాదు, ఇక్కడ మీరు డైరెక్ట్ విజిట్ కానీ చేస్తే ఆల్మోస్ట్ అన్ని కలెక్షన్ చూడొచ్చు. లెగ్గింగ్స్ ఏ ప్రైస్ నుంచి స్టార్ట్ అవుతాయండి?
మేడం ఇదిగోండి, లెగ్గిన్ వచ్చేసి XL GM company madam.
Okay,
మనం ప్రజెంట్ 250, 220 అలా సేల్ చేస్తున్నాము. కానీ 199, 179 sorry.
190. Okay, 179 GM leggings.
Quality మటుకు నెంబర్ 1 మేడం. అసలు
అదే GM అంటే ఒక బ్రాండ్ ఆల్రెడీ మనకి లెగ్గింగ్స్లోని. అండ్ దుపటాస్ ఏ ప్రైస్ ఉంటాయండి మనకి?
మామూలుగా 70, 80 అలా అమ్ముతాం, 50 రూపీస్ పడుతుంది మేడం.
50 రూపీస్ పడుతున్నాయి దుపటాస్. మీకు ఆల్మోస్ట్ అన్ని కలర్స్ కూడా అయితే ఉన్నాయి. అట్లాగే బ్లౌజ్ పీస్ ఉన్నాయి, అంటే రెగ్యులర్ వేర్ మనకి సారీ పెట్టికోట్స్ కూడా అయితే ఉన్నాయి.
శారీ పెట్టికోట్
అండ్ ఇక్కడ ఇవన్నీ కూడా మీకు ఇంకా చాలా కలర్స్ అనమాట, ఒకటి రెండోనైతే కాదు, ఇంట్రడక్షన్లోనే అసలు చాలా కలెక్షన్ అయితే ఉన్నాయి మీకు. టాప్స్ కూడా చక్కగా మీకు వన్స్ అంటే వీళ్ళ దగ్గర 50 రూపాయల నుంచే కలెక్షన్, 50 కాదు ఈవెన్ ఫాల్స్ కూడా ఉన్నట్టున్నాయండి.
ఫాల్స్ కూడా
ఇక ఫాల్స్ కూడా ఉన్నాయన్నమాట. ఇంకా A to Z collection వీళ్ళ దగ్గర మనకి 3 piece set, 3 piece set అవి కూడా ఉన్నాయి. సో నైటీస్, సారీ, సెమీస్ ఇట్లా మనకి దుప్పట్లు అవి కూడా అయితే ఉన్నాయి. సారీస్ ఉన్నాయి, రెగ్యులర్ వే టాప్స్ ఉన్నాయి, ఫ్యాన్సీ వే టాప్స్ ఉన్నాయి, దుపటాస్ ఉంది.
యాంకిల్స్
ఇంకా యాంకిల్ ఫిట్లో కూడా, యాంకిల్ ఫిట్ మనకి ఏ ప్రైస్ నుంచి ఉంటాయి?
L to XX ఉంటాయి మేడం. 300 అమ్ముతాం, GM company.
Okay, 249 యాంకిల్ ఫిట్ అయితే GM brand.
249 పడుతుంది.
So చూస్తున్నారు కదా ఇక్కడ కలెక్షన్ అయితే ఇంకా ఎక్కడ తగ్గేదే లేనట్టుగా చాలా చాలా కలెక్షన్. అదిగో.
శారీస్ కూడా నెక్స్ట్ వీడియోలో చేద్దాం మనము. ఇలా ఫ్యాన్సీ వేర్ కానీ, సింపుల్ పట్టు కానీ, డిజిటల్ పట్టు కానీ, వర్క్ బ్లౌజ్ కానీ నెక్స్ట్ వీడియోలో మళ్ళీ కలుద్దాం.
ఓకే ఓకే ఓకేనండి. సో ఇప్పుడైతే ప్రెసెంట్ అన్ని కూడా మీకు readymade collection అయితే షేర్ చేస్తాను. ఫస్ట్ టైం ఛానల్ చూసినైతే సబ్స్క్రైబ్ చేసుకోండి. వీడియోలోకి అయితే వెళ్ళిపోదాం. నమస్తే సార్.
నమస్తే మేడం.
ఒకసారి అంటే మీ షాప్ నుంచి నా ఛానల్లో ఫస్ట్ టైం మీరు ఇంతవరకు హోల్సేల్ ఇచ్చామని చెప్పారు.
అవునవును మేడం.
మీ షాప్ అడ్రస్ ఒకసారి కస్టమర్స్ అందరి కోసం కొంచెం క్లియర్గా మీరు మెన్షన్ చేస్తారా?
ఓకే మేడం, నమస్తే. Welcome to Pavani textiles, Kothapeta, Guntur. Pedda Mahalakshmi ఆపోజిట్లోనండి, straight line bus స్టాండ్కి వెళ్ళే రూట్లో pavani textiles.
ఓకే
మన దగ్గర ఇప్పుడు దాకైతే హోల్సేల్ మెయింటైన్ చేసాము. ఇప్పటి నుంచి కూడా రిటైల్లో కూడా వద్దామని చెప్పి కస్టమర్స్కి అవకాశంగా చాలా రీజనబుల్ ప్రైస్లో ఇద్దామని చెప్పి స్టార్ట్ చేస్తున్న వీడియో అండి. ప్రతిదీ కూడా మీకు ప్రైస్ కానీ క్వాలిటీ కానీ మోడల్ కానీ మీకు చెప్పడం జరుగుతుంది.
ఓకే ఓకే.
స్టార్టింగ్ టు ఎండింగ్ దాకా కూడా మేడం గారు మీకు చెప్తారు. ఇంక మిగతా అది మేము మీకు ఐటమ్ అనేది చూపిస్తాం మేడం.
Okay sir.
Okay,
so చూస్తున్నారు కదా, ఇంతవరకు హోల్సేలే, బట్ మన ఛానల్ అందరికీ చక్కగా చూస్తున్నారు, సపోర్ట్ చేస్తున్నారు. మీ అందరి కోసం నేను ఒక మంచి కలెక్షన్, readymade collection వీడియో అయితే మన pavani textiles నుంచి అయితే షేర్ చేస్తున్నాను. సో వీడియో అనేది ఎవరు ఎక్కడ కూడా అయితే స్కిప్ చేయొద్దు. ఫస్ట్ ఒక మంచి ట్రెండింగ్ కలెక్షన్ అయితే ఇచ్చేస్తున్నారండి. సో ఈ టాప్ అయితే చూస్తున్నారు కదా, మనకి మంచిగా మోడల్ టాప్స్, ఇదిగో నైరా కట్ టాప్.
నైరా కట్
అంటే ఇది మనకి సైజెస్ ఎలా వస్తాయి?
ఒకటే సైజ్ మేడం. ప్రెసెంట్ అయితే XL.
XL size.
Next అయితే మనకి XXL వస్తుంది. ప్రెసెంట్ అయితే ఓన్లీ XL ఉంది.
ఓకే, ప్రెసెంట్ XL ఉంది. దీని రేట్ చెప్పండి సార్ ఒకసారి.
మామూలుగా 250 300 అలా అమ్ముతాం మేడం.
ఓకే,
179 ప్రెసెంట్ మన ప్రైస్.
179. అంటే యాక్చువల్గా అతను ముందు నాకు చెప్పారు, నేనైతే అవాక్ అయ్యాను. సో నైరా కట్టప్ ఇంత తక్కువ ప్రైస్లో అని. సో
క్వాలిటీ కూడా rayon cloth, rough and tough use, colours chart కూడా చాలా బాగుంటుంది అనమాట. ప్రతి దాంట్లో 4 4 వస్తాయి.
ఓకే, అంటే సార్ ఇది ఇప్పుడు సెట్ వైజ్ తీసుకునే వాళ్ళకి 179 లేకపోతే సింగిల్స్కి అయినా 179 పడతాయి?
సింగిల్ అయినా 179 మేడం. సెట్ వైజ్ తీసుకున్న వాళ్ళకి మటుకు షాప్ విజిట్ అయితే మటుకు వాళ్ళకి ఇంకో ప్రైస్ చెప్తాము.
అయ్యి బాబాయ్. ఓకే, అంటే సెట్ టు సెట్ తీసుకుంటే వాళ్ళు ఇచ్చిన నెంబర్కి వీడియో కాల్ చేస్తారు.
వీడియో కాల్ ఉంటుంది, లేకపోతే వాట్సాప్లో ఫొటోస్ పెట్టమని పెడతాము.
ఓకే,
ఎక్కడ దాకైనా కూడా అది మనకి కొరియర్ ఉంది.
కొరియర్ చేసిస్తారు. ఓకేనండి, చూస్తున్నారా? సో వీళ్ళు ఇచ్చే సింగిల్ ప్రైజే 179. ఇంకా మీరు సెట్ టు సెట్ తీసుకుంటే ఇంకా ఆ ప్రైస్ ఏముంటుంది అయితే నేను మెన్షన్ అంటే నేను కూడా ఊహించలేకపోతున్నాను. అయితే హోల్సేల్ ప్రైజెస్ అయితే చెప్పరండి, ఎందుకంటే పాపం అమ్ముకునే వాళ్ళకి 1 రూపీ అయినా రావాలి కాబట్టి. సో హోల్సేల్ అయితే మెన్షన్ చేయట్లేదు. కానీ మీరు సెట్ టు సెట్ తీసుకుంటాం, రీసేల్ చేసుకుంటాము అనుకునే వాళ్ళకి చక్కగా హోల్సేల్ కూడా అయితే ప్రొవైడ్ చేస్తున్నారు. ఇదంతా కూడా మీకు నైరా కట్ XL size అయితే వస్తుంది. ఒక్కొక్కటి 179 రూపాయలు. ఇంకొక కలెక్షన్ అయితే చూసేద్దాం. ఇందులో ఈ డిజైనే కాదండి, ఇంకా మీకు సెట్లు అయితే ఉన్నాయి. ఇలా చూస్తున్నారు కదా, ఒక కట్ ఇవ్వండి ఒకసారి. అంటే వాళ్ళు కూడా ఫస్ట్ టైం అండి ఆన్లైన్లో షేర్ చేయడం. సో మన ఛానల్ తరపు నుంచి ఇస్తున్నాను మీ అందరి కోసం. ఇచ్చి ఉండి నేవీ బ్లూ ఉంది, మంచి పింక్ కలర్ ఉంది, సో రమా బ్లూ అండ్ పెసర్ గ్రీన్ కలర్. ఇవన్నీ కూడా అంటే ఇవన్నీ కాదు, ఇక్కడ మీకు చాలా కలర్స్ ఇగో ఈ బండిల్స్ ఇలా వస్తాయి అన్నమాట. మీకు బండిల్స్ బండిల్స్ కావాలి అన్న వీడియో కాల్ అయితే పింక్ చేసేసండి. సపరేట్ మోడల్స్ అన్ని కూడా Naira cut with different designs అయితే ఇస్తున్నారు. ఇక్కడ ఈ డిజైన్ అనేది అయితే మారుతూ ఉంటుంది అనమాట. ప్రతి దానికి 4 కలర్ సెట్ అయితే వస్తుంది, చూసుకోవచ్చు మనకి. బట్ ఏదైనా సరే ఈచ్ వన్ 179 రూపాయలు. సెట్ వైజ్ తీసుకునే వాళ్ళకి ప్రైస్ వేరేగా అయితే ఉంటుంది. నెక్స్ట్ కలెక్షన్ ఏంటి సార్ ఇది మనకి?
మనకు వచ్చేది స్ట్రైట్ కట్ అండి. జస్ట్ డైలీ వేర్ కావచ్చు, ఆఫీస్ వేర్ కావచ్చు, సింపుల్ పార్టీ వేర్స్ కూడా రఫ్ అండ్ టఫ్ యూస్ గా ఉంటుంది. దీంట్లో వచ్చేసేమో క్వాలిటీ కూడా రియాన్ క్లాత్ అనమాట.
ఓకే.
క్యాప్చర్ ప్రింట్ వస్తుంది, మొత్తం కూడా గోల్డ్ లైట్ ప్రింట్ వస్తుంది.
ఓకే.
క్వాలిటీ కూడా జుడియో కలెక్షన్ అనమాట, నెంబర్ 1. మీరు వినే ఉంటారు కూడా జుడియో కలెక్షన్ వచ్చేసి.
ఆహా! ఓకే. అవును సార్.
మామూలుగా అయితే 400, 450 అలా సేల్ చేస్తాము. కానీ మనం ఇస్తున్న చాలా బెస్ట్ ప్రైస్ 299.
Okay, so Zudio tops collection only 299.
299. వీటిలో కూడా M, L, XL, XXL 4 size available madam.
అంటే ఇప్పుడు 4 సైజెస్ మనకి సేమ్ టాపే వస్తుందా?
సేమ్ టాపే వస్తుంది. వీటిలో కావాలంటే కలర్స్ అవైలబుల్లో ఉంటాయి.
4. ఓకే, సో బాగుంది. హ్యాండ్స్ అయితే మనకి 3/4 హ్యాండ్స్ ఉందండి.
3/4 హ్యాండ్స్ వస్తాయి, ప్లస్ కప్ హ్యాండ్స్ లాగా వస్తుంది మేడం.
ఆహా, ఓకే, మోడల్ కూడా బాగుంది.
క్వాలిటీ కూడా చాలా బాగుంటుంది మేడం. మనం ఆన్లైన్లో చూడటం కంటే కూడా ఆఫ్లైన్లో ఇంకా విజిట్ అయ్యి చూస్తే మటుకు అసలు వదలరు క్వాలిటీ మటుకు. Rough and tough use.
okay, బాగుంది నిజంగా జూడియో బ్రాండ్.
Number of కూడా సేల్ చేస్తున్నాము చాలా. దీని మీద మటుకు అసలు రిమార్క్స్ అనేవి ఏం లేవు.
ఓకే.
బాగున్నాయని చెప్పి నెంబర్ ఆఫ్ అమ్మాము కానీ నెంబర్ 1గా సేల్ ఉంది.
ఓకే, సో ఇవైతే మనకి M, L, XL, XXL చక్కగా 299, ఒక్కొక్కటి 299.
299.
మీకు ఏమైనా కిటీ పార్టీస్, బర్త్డే పార్టీస్ మీకు సేమ్ కావాలి ప్యాటర్న్ అంటే హ్యాపీగా.
ఇంకా హోల్సేల్గా తీసుకునే వాళ్ళైతే ఒకసారి షాప్ విజిట్ అయితే వాళ్ళ price variation ఉంటుంది అనమాట.
Okay okay, so only retail prices మనం వీడియోలో చెప్తున్నాం ఇప్పుడు.
అవును మేడం.
ఓకే సార్, అదే మంచి క్యాప్సూల్ ప్రింట్లు అంటే అసలు ఇప్పుడు ప్రెసెంట్ ట్రెండింగ్ అయినా మీరు ఎంత తక్కువ కాస్ట్ ఓన్లీ 299 చెప్తున్నారు.
కలెక్ట్
ఇందులో మనకి డిజైన్స్.
వాటి ఇదిగోండి మేడం, ఇదొకటి.
ఓకే, సో బాగున్నాయండి, చాలా ట్రెండింగ్. అంటే మాకు బ్లాక్ వద్దు, ఇదిగో వైట్ మీద ప్రింట్స్ కావాలి. ఇప్పుడు క్రిస్మస్ కి వైట్, సో చూసుకోండి బాగుంది జుడియో మోడల్ అన్నమాట.
క్రిస్మస్ కాబట్టి white
హ్యాపీగా ఇది కూడా వైట్ బేస్ లో వస్తుంది. ఇది లైట్ కలర్, ఇది కూడా ప్రిఫర్ చేసుకోవచ్చు మీకు కావాలంటే. చక్కగా ఫ్లోరల్ డిజైన్స్ లో అయితే హైలైట్ చేస్తున్నారు. సో ఈచ్ వన్ 299 రూపీస్ మాత్రమే పడుతుందండి. చక్కగా 4 సైజెస్ మీకు సేమ్ ప్యాటర్న్ కావాలి, ఫ్రెండ్స్, రిలేటివ్స్, కజిన్స్ ఎలా ఉన్నా తీసేసుకోండి. ఇది కూడా చూడండి, waves design concept white base తో బాగుంది. And L, M, L, XL, XXL sizes లో అయితే వస్తుంది.
double XL 4 sizes
ఒక్కొక్కటి 299, షిప్పింగ్ అయితే అదనంగా ఉంటుంది. సిఓడి ఆప్షన్ అయితే ఉంటుందండి. ఓన్లీ ఆన్లైన్ పేమెంట్ మాత్రమే ఉంటుంది. ఇంకా మీకు ఏమైనా డౌట్స్ ఉన్నట్లయితే చక్కగా ఆన్ స్క్రీన్ నేను నెంబర్ కూడా మీకు మెన్షన్ చేస్తున్నాం కదా, ఆ నెంబర్కి అయితే మీరు కాల్ చేయొచ్చు. నెక్స్ట్ వన్ మోర్ కలెక్షన్ అయితే చూసేద్దాం. కలెక్షన్
మేడం. ఇది వచ్చేసి స్ట్రైట్ కట్, ఓన్లీ XL ఉంటుంది దీంట్లో అయితే.
ఓకే
ఇది వచ్చేసి మనం ఇప్పుడు 250, 280, 300 అలా చెప్పేసి 250 ఫైనల్ చేసేవాళ్ళం.
ఓకే
కానీ ఇప్పుడు మనం ఇస్తున్న ప్రైస్ చాలా రీజనబుల్. కాలేజీకి కానీ, స్కూల్ వరకు కానీ, ఆఫీస్కి కానీ రఫ్ అండ్ టఫ్గా యూజ్ చేసే వాళ్ళకి కలర్ షేడ్ అవ్వడం కానీ, క్వాలిటీ పలుచుకుంటాం కానీ అలా అసలు ఏముండదు.
ఓకే
రియాన్ క్లాత్, కలర్స్ కూడా చాలా లేటెస్ట్గా ఉంటాయి, డిజైన్స్ కూడా చాలా బాగుంటాయి. ఇప్పుడు మనం ఇస్తున్న ప్రైస్ 3 టాప్స్ 499.
ఓకే ఓకే, బాగుంది కదా.
చాలా రీజనబుల్ ప్రైస్ మేడం. ఎందుకంటే మన దగ్గర వీటిలో నెంబర్ ఆఫ్ కలెక్షన్ వస్తానే ఉంటుంది. ప్రెసెంట్ అయితే ఓన్లీ ఎక్సెల్ అవైలబుల్లో ఉన్నాయి. ఎక్సెల్ కూడా దగ్గర దగ్గర XXL వాళ్ళకి కూడా యూజ్ అవుతుంది.
ఓకే, ఎక్సెల్.
ఇంకా వీటిలో కలర్స్ వచ్చేసి చూద్దాము. ప్రతి దాంట్లో కూడా 4 4 కలర్స్ వస్తాయి.
ఓకే,
మామూలుగా అయితే ఒక కలర్లో వచ్చేసి 4 4 కలర్స్ వస్తాయి, ఒక డిజైనే ఉంటుంది.
అవును, సెట్ అంటే అవును.
కానీ ఇప్పుడు ట్రెండీగా వచ్చేసి ఒక దాంట్లో వచ్చేసి 4 డిజైన్స్ వస్తాయి, 4 కలర్స్ వస్తాయి.
ఓకే, అంటే ఇప్పుడు సేమ్ సెట్ తీసుకున్న different designs.
తీసుకున్నా కూడా డిఫరెంట్ డిజైన్స్. అలాగే మీరు ఏది కావాలంటే అది తీసుకోవచ్చు అనమాట.
Okay sir,
అంటే సేమ్ ప్యాక్ లో 4 తీసుకోక్కర్లేదు.
ఆప్షన్. Okay
any 3 tops అయినా కూడా 499. ఇంకా సేల్ చేసుకున్న వాళ్ళకైతే మటుకు ఇంకా ప్రైస్ తగ్గుతుంది. ఇచ్చే నెంబర్కి కాంటాక్ట్ చేయండి, లేకపోతే వాట్సాప్ అని చేయండి.
ఓకే సార్, ఇది హ్యాండ్స్ హ్యాండ్స్ ఎలా ఇచ్చారు ఇది మనకి?
కలర్స్ చూద్దాం మేడం దీంట్లో. మా 3/4 హ్యాండ్స్ మేడం.
ఓకే, 3/4.
కలెక్షన్ మటుకు చాలా అంటే చాలా బాగుంటుంది. సేల్ కూడా నెంబర్ ఆఫ్ అమ్మాయి మేడం. ఇవి రిమార్క్ అయితే అసలు లేదు.
Okay sir.
సో ఇందులో కూడా కలెక్షన్ చూసేద్దామండి.
కలర్స్ చూపిద్దాము.
చాలా బాగుంది. స్ట్రైట్ కట్ స్లిట్లో అయితే ఇస్తున్నారు. ఎనీ 3 499, షిప్పింగ్ అయితే అదనంగా ఉంటుంది. సో ఈ సెట్లో ఉన్న కలర్స్కి అయితే చూసుకోవచ్చు. అంటే మనకి ఆల్మోస్ట్ గ్రీన్ కలర్స్లో, ఆలివ్ గ్రీన్లోని సో లైట్ అలా అయితే ఇస్తున్నారు అనమాట. హ్యాపీగా సిస్టర్స్ సేమ్ సైజ్ ఉన్న వాళ్ళు కూడా పిక్అవుట్ చేసుకోండి. ఇదే అని లేదు, చాలా కలెక్షన్ అయితే ఉందండి. బట్ ఏంటంటే ఫస్ట్ వీడియో కాబట్టి మనం ఏంటంటే వీళ్ళ దగ్గర అసలు డిజైన్స్ ఎలా ఉంటాయి ఫస్ట్ నాకు కూడా నచ్చితేనే నేను వీడియో అయితే షేర్ చేస్తానండి.
నెంబర్ ఆఫ్ అండి.
జెన్యున్గా అయితే చెప్తున్నాను కదా. సో కస్టమర్స్కి కూడా ఇంత తక్కువ ప్రైస్లో మంచి డ్రెస్సెస్ ఇప్పుడు readymade collection కూడా షేర్ చేద్దామన్న మెయిన్ ఐడియాలజీతో నేనైతే మన పావని టెక్స్టైల్స్కి అయితే విజిట్ చేశాను. కొత్తపేట సోమవారి వీధిలో అయితే వస్తుందండి, నియర్ పెద్ద మహాలక్ష్మమ్మ టెంపుల్ దగ్గర అనమాట. ఈవెన్ వాళ్ళ నెంబర్ కూడా మీకు ఆన్ స్క్రీన్ అయితే డిస్ప్లే ఇస్తాను. సో ప్రశాంతంగా చూసేదండి, కొంచెం ఫాస్ట్గా అయితే పర్చేస్ చేసుకోవచ్చు.
ఇలా మీకు సేమ్ కావాలన్నా కూడా 4 టాప్స్ అవైలబుల్లో ఉంటాయి మేడం.
ఓకే, సో ఇలా అంటే వచ్చిన వాళ్ళు ఇంట్రెస్ట్ ఇలా సెట్ చేసుకోవచ్చు.
సేమ్ అంటే ఇప్పుడు ప్రెసెంట్ క్రిస్టమస్ ఉంది, న్యూ ఇయర్ ఉంది, సంక్రాంతి ఉంది, సెమీ క్రిస్టమస్ అని చెప్పి, లేకపోతే స్కూల్స్ లో చిన్న చిన్న ప్రోగ్రామ్స్ పెడతా ఉంటారు.
ఓకే, అవును
కొంతమంది ఆఫీస్ వేర్ కూడా కావాలంటే సేమ్ ఒక 6 పీస్ అలా అడుగుతా ఉంటారు.
అవును.
అలా కూడా మనం ఇవ్వగలం.
ఓకే, అంటే ఇలా సెట్ చేసుకోవచ్చు డిఫరెంట్గా, ఎక్సెల్ కాబట్టి.
ఇలా సెట్ చేసేసుకోవచ్చు. అవును మేడం.
ఓకే, అయితే చాలా బంపర్ ఆఫర్ ఇస్తున్నారు.
కలర్ చార్ట్ కూడా చాలా బాగుంటుంది మేడం.
చూసుకోవచ్చండి, చాలా ఆప్షన్స్ కూడా ఇచ్చేస్తున్నారు కస్టమర్స్కి.
మన దగ్గర మటుకు చాలా నెంబర్ ఆఫ్ ఉంటాయి, కాకపోతే అన్ని వీడియోలు చూపించలేము కాబట్టి లిమిటెడ్ గా చూపిస్తున్నాము.
అవును.
కావాల్సిన వారు వాట్సాప్ లో హాయ్ పెట్టినా లేకపోతే వీడియో కాల్ కూడా ఉంది కాబట్టి దాంట్లో మీకు వీడియో కాల్ చేసి చూపిస్తాము.
ఓకే ఓకే సార్.
అది ఇదిగోండి మేడం,
సో చాలా డిజైన్స్ ఉన్నాయండి. ఇగో మంచి ఫ్యాన్సీగా trending.
నెంబర్ ఆఫ్ అండి. అసలు రిపీట్ రిపీట్ చాలా బాగుంటుంది కలెక్షన్ అయితే మేడం.
Okay, so rough and tough గా టాప్స్ కావాలి, తక్కువ ప్రైస్ లో స్టాండర్డ్ క్వాలిటీ కావాలంటే తప్పకుండా మీరు మన పావని టెక్స్టైల్స్కి అయితే విజిట్ చేయండి.
కొన్ని కొన్ని వచ్చేసి సింగిల్ ప్యాకింగ్ వస్తాయి మేడం, సేమ్ కాకపోతే అది ఇలా ఇంక ఇలా వచ్చేసి మీకు నెంబర్ ఆఫ్ మేడం, అసలు ఎన్ని కావాలంటే అన్ని.
ఇలా చాలా డబల్ డబల్. ఓకే, సో ఇట్లా. ఓకేనండి.
హోల్సేల్ వాళ్ళకి కూడా చాలా బాగా వస్తుంది అనమాట ప్రాఫిట్ కూడా.
ఇప్పుడు వీడియోలో చెప్పేవన్నీ ఓన్లీ రిటైల్ ప్రైజెస్ అండి, హోల్సేల్ సపరేట్ ప్రైస్ ఉంటుంది చూసుకోవటం. అంటే ఇప్పుడు సెట్ టు సెట్ తీసుకునే వాళ్ళకి వేరేది. ఇదైతే ఇంకో ఆఫర్ అయితే డిక్లేర్ చేసేసారు. సో ఎనీ 3 499, షిప్పింగ్ అనేది అయితే అదనంగా ఉంటుందన్నమాట. మీకు డైరెక్ట్ విజిట్ ఆప్షన్ ఉంది, వీడియో కాల్ అవైలబిలిటీ ఉంది. సో ఎలా కావాలి అన్నా కూడా హ్యాపీగా అయితే మీరు పింక్ చేసుకోవచ్చు. నెక్స్ట్ వన్ మోర్ కలెక్షన్ అయితే చూసేద్దాం. అసలు చూడండి కలెక్షన్ ఒకటి దానిని మించి ఇంకొకటి అనేటట్టుగా అసలు ఫ్యాబ్రిక్ అయితే మనకి కాటన్ మిక్స్ రియాన్లో అయితే ఉంది. చాలా బాగుందండి. అంటే రఫ్ అండ్ టఫ్ అనమాట. ఫస్ట్ ఆఫ్ ఆల్ నేను ఫ్యాబ్రిక్ నచ్చితేనే షేర్ చేస్తాను. సో అది మీకు కూడా తెలిస్తే బెస్ట్ కలెక్షన్ అయితే మీరు పిక్ చేసుకోవచ్చు. ఇదేంటి సార్ మనకి 3 పీస్ సెట్ అసలు ఎలా వస్తుంది?
ఇది వచ్చేసి మేడం రియాన్ క్లాత్, ఇది కూడా రఫ్ అండ్ టఫ్ యూజ్.
ఓకే
ఇలా వాష్ పడిన ముడత అనేది ఉండదు, ఆ ఐరన్ అయితే పెట్టక్కర్లేదు.
ఓకే.
రఫ్ అండ్ టఫ్ గా కాలేజ్ వేర్ కావచ్చు, సింపుల్ పార్టీ వేర్ కావచ్చు, లేకపోతే విడిగా టెంపుల్స్ లోకి వెళ్ళేటప్పుడు చిన్న చిన్న స్మాల్ పార్టీస్ అలా ఉంటాయన్నమాట, వాటికి కూడా చాలా బాగుంటుంది.
అవును.
ఇది వచ్చేసి మనకి M, L, XL, XXL 4 size available ఉంటాయి మేడం.
ఓకే. 4 sizes. ఓకే.
కాకపోతే సేమ్ కలరే 4 సైజ్ వస్తాయి అనమాట.
ఆహా! Okay set.
ఇంకా వీటిలో కలర్స్ కావాలంటే నెంబర్ ఆఫ్ కలర్స్ ఉంటాయి.
ఓకే.
ఇది మనం విడిగా సేల్ చేసేది అయితే 6, 650, 700 చెప్తాం మేడం. కానీ ఇప్పుడు మనం ఇస్తున్న ప్రైస్ 499.
Okay, so Christmas offer 499 అండి. M to XXL sizes అయితే వస్తుంది. ఒకసారి బాటమ్ పట్టు కూడా ఓపెన్ చేసి చూపించండి సార్ ఒకసారి. బాటమ్ కూడా ఒకసారి.
అంటే మీ క్లారిటీ కోసం నేను మొత్తం క్లియర్ కట్గా అయితే చూపిస్తాను చూడండి. మీరు ఇంత కష్టపడి రాకుండా ఆన్లైన్లో కూడా బుక్ చేసుకోవాలి అంటే సో జెన్యూనిటీ ఉండాలి. అదిగో ఎలాస్టిక్.
ఎలాస్టిక్ కూడా నెంబర్ 1 గా ఉంటుంది.
ఓకే.
చున్నీ కూడా చాలా మంది చిన్నదే వస్తుంది అనుకుంటారు, ప్రైస్ తక్కువ కాబట్టి. అలా ఉండదండి అసలు, ఖచ్చితంగా 2 మీటర్స్ వస్తుంది. క్వాలిటీ కూడా చాలా బాగుంటుంది.
ఓకే ఓకే, చక్క మనకి 2 మీటర్స్ దుపట్టా అయితే ఇచ్చేస్తున్నారు అనమాట.
విడిగా మనం చున్నీ కొనాలంటే ఈ క్వాలిటీ అయితే మనకు 100 రూపీస్ పడుతుంది.
బాగుంది.
విడిగా స్ట్రైట్ కట్ ప్యాంట్ కొనాలంటే 250 రూపాయలు పడుతుంది.
ఓకే, అవును. సో ఇక్కడే 350.
ఒక టాప్ కొనాలంటే మటుకు 250 పడుతుంది. అలా టోటల్ చూసుకున్న 600 700 పడుతుంది. కానీ మనం ఇస్తున్న హోల్సేల్ ప్రైస్ రిటైల్ పెట్టేసాం అనమాట, చాలా రీజనబుల్ గా 499.
ఓకే ఓకే ఓకేనండి. సో ఓకే, సో చాలా బాగుందండి.
వీటిలో కలర్స్ చూద్దాం మేడం ఒకసారి.
ఫ్యాబ్రిక్ వైజ్ అయితే టూ గుడ్ నిజంగా. మీరు హ్యాపీ డైరెక్ట్ విజిట్ కూడా రావచ్చు, ప్రాబ్లం ఏమీ లేదు. అండ్ ఇందులో కూడా మీరు సెట్ టు సెట్ ఇలా సేమ్ కావాలన్నా పిక్ చేసుకోండి, లేదు అనుకుంటే ఇదిగో ఇంకా మనకి చాలా కలర్స్ డిజైన్స్ అయితే ఉన్నాయి. సో అలా కూడా మీరు పిక్ చేసుకోండి, ప్రాబ్లం ఏమీ లేదనమాట. ఏవైనా తీసుకోవచ్చు. మీకు ఒక్కొక్కటి 499 రూపాయలు అయితే పడుతుంది. షిప్పింగ్ అనేది అయితే అదనంగా ఉంటుంది. వీడియో కాల్ అవైలబిలిటీ ఉంది, డైరెక్ట్ విజిట్ ఆప్షన్ ఉంది, కొరియర్ ఉంది, కానీ సిఓడి ఆప్షన్ అయితే ఉండదండి. సో వినండి క్లియర్గా, మళ్ళీ సిఓడి ఉందా అని అయితే అడగద్దు. ఓన్లీ ఆన్లైన్ పేమెంట్ మాత్రమే ఉంటుంది. సో మీరు పే చేయగానే స్క్రీన్ షాట్ పే చేస్తే వెంటనే వాళ్ళు మీకు కొరియర్ అయితే చేస్తారు. షిప్పింగ్ అనేది అయితే అదనంగా ఉంటుంది. 499 M to XXL size వరకు కూడా ఉంటుంది. సో ఇట్లా ఇన్ని డిజైన్స్ ఉన్నారు కాబట్టి మీరు ఈవెన్ ఒక్కొక్క కలర్లో ఒక్కొక్క డిజైన్ అయినా కూడా మీరు పిక్ చేసుకోవచ్చు మీ సైజ్ బట్టి. నెక్స్ట్ ఇంకొక కలెక్షన్ అయితే చూసేద్దాం. సో ఇది 3 పీస్ సెట్ ఏంటి సార్ అంటే ఇదేమైనా మనకి స్పెషల్ సైజెస్ ఏమైనా ఉందా? క్యాప్సల్ ప్రింట్లోనైతే ఇస్తున్నారు, చక్కగా చూసుకోండి. ఇవన్నీ కూడా మనకి స్లిట్స్లోని అసలు ఫ్యాబ్రిక్ అయితే నిజంగా చెప్తున్నాను కదా, పట్టుకుంటే చాలా మెస్మరైజింగ్గా ఉంది. మనకి ప్యూర్ రేయాన్ విత్ క్యాప్సల్స్లో అయితే ఇచ్చేస్తున్నారండి. హ్యాపీగా ఇది అన్నా మనకి ఆఫీస్ వేర్ కానీ చక్కగా మనకి semi party wear, civil dress ఉన్న వాళ్ళు కూడా చాలా బాగుంటుంది. ఇవి సైజెస్ ఎలా అండి మనకి ఇవి ఈ 3 పీస్ సెట్ ఇవి?
ఇది వచ్చేసి మేడం మనకి 3XL, 4XL, 5XL.
Okay
ఇది కూడా వచ్చేసి రేయాన్ క్లాత్ వస్తుంది. క్వాలిటీ మటుకు రఫ్ అండ్ టఫ్ యూజ్.
ఓకే
కొంతమంది చాలా మంది కూడా ప్యాంట్ అనేది మనకి టైట్ ఫిట్ అవుతుంది బాగోదని అంటా ఉంటారు. కానీ అసలు ప్యాంట్ కూడా చాలా ఫ్రీగా ఉంటుంది, ఎలాస్టిక్ కూడా నెంబర్ 1 గా ఉంటుంది.
ఓకే, లూజ్గా.
చున్నీ కూడా ఆల్రెడీ ఇందా మనం చూపించాము, పెద్ద చున్నీ వచ్చేస్తుంది, 2 మీటర్స్ కట్ వస్తుంది.
ఓకే,
క్వాలిటీ కూడా నెంబర్ 1 అండి అసలు. అలాంటి టాప్ చూసుకున్నట్టయితే మటుకు సైజ్ కూడా అసలు నెంబర్ 1, 3XL, 4XL, 5XL.
చక్క మనకి 5XL. Okay,
వీటిలో కూడా నెంబర్ ఆఫ్ కలర్స్ అవైలబుల్ లో ఉంటాయి మేడం. చాలా మంది కూడా ఇప్పుడు దాకా XXL tops అంటే M to XXL వస్తున్నాయి, 3, 4, 5 చాలా మంది కస్టమర్స్ అడిగారు.
అవును.
ఇది వచ్చేసి జస్ట్ 4-5 డేస్ అవుతుంది మన దగ్గరకు వచ్చేసి.
ఓకే
అందుకని చెప్పి వీటిలో కూడా ఇంకా ముందు ముందు చాలా కలర్స్ వస్తాయి.
ఓకే
ప్రెసెంట్ మటుకు మీకు డెమో ఇస్తాం అన్నట్టు. వీటిల్లో కలర్స్ కావాలన్నా సైజు కావాలన్నా నెంబర్ ఆఫ్ ఉంటాయి మేడం.
ఓకే సార్.
ఇది మనం ఇస్తున్న ప్రైస్ ప్రెసెంట్ అయితే మటుకు 750, 800 అలా అమ్ముతాం మనం వచ్చేసి.
ఓకే
కానీ ఇప్పుడు మనం ఇస్తున్న ప్రైస్ 599.
okay, 3XL, 4XL, 5XL ఏదైనా ఓకేనండి, బాగుంది చూసుకోండి చక్కగా.
5XL any size 599. చాలా బాగుంటుంది madam.
3 to 5XL.
3, 4, 5 3 size మేడం.
599 అయితే పడుతుంది.
అవును మేడం.
అండ్ ఇందులో కూడా ఒక డిఫరెంట్ కలర్స్ ఉన్నాయి. సైజెస్ అయితే మీకు ఇగో ఇట్లా ఈ 3 సైజెస్ వస్తాయి అన్నమాట. చక్క సిస్టర్స్ ఎవరైనా అంటే కొంచెం సన్నగా బొద్దుగా ఉన్న వాళ్ళు అయితే సేమ్ కావాలంటే ఈ 3 సైజెస్లో అయితే మీరు అడ్జస్టబుల్ చేసేసుకోవచ్చు, చూసుకోవచ్చు. అట్లాగే తోటికోడలు కానీ ఇప్పుడు ఒకరనే లేదండి, యాక్చువల్గా కిట్టి ఫ్రెండ్స్ మనకి ఈ మధ్యన ఎక్కువ అయిపోతున్నారు. ఈవెన్ కిట్టీలో మీరు సేమ్ వైజ్ కావాలి లేదా క్లాస్మేట్స్ ఫ్రెండ్స్కి ఒకటే కావాలి అన్నా కూడా మీరు ఇలా అయితే పింగ్ చేసుకోండి. 599 విత్ షిప్పింగ్ అయితే అదనంగా ఉంటుంది. 3XL, 4XL and 5XL అనమాట. అంటే ఇంకొక పార్టీ వేర్ టాప్స్ కూడా ఉంది. సో ఫైనల్ టచ్ అవి అయితే ఒక్కసారి చూపించేస్తాను, చూసేద్దాం.
మీరు 3
నెక్స్ట్ ఓకే, అయితే ఇప్పుడు ఇవన్నీ కూడా మనకి పార్టీ వేర్ కలెక్షన్ అండి. యాక్చువల్గా ఇప్పుడే వీడియో అనేది మనకి స్టార్టింగ్ చాలా చాలా లెంత్, ఇంకా చాలా కలెక్షన్ ఉంది షేర్ చేయాల్సింది. బట్ ఏంటంటే ఇంకా ఎండ్ ఆఫ్ the కలెక్షన్లో full party wear just demos కిందనైతే provide చేస్తున్నాను. ఇది సైజెస్ ఎలా వస్తాయి మనకి ఇవి?
మేడం, ఇది వచ్చేసి XL, XXL, 3XL, 4XL దాకా మన దగ్గర అవైలబుల్లో ఉంటాయి. ఈ వచ్చేసి మటుకు క్వాలిటీ అంబ్రెల్లా మోడల్ వస్తుంది ప్రతిదీ కూడా, లేకపోతే నైరా కట్ వస్తుంది.
ఆహా, ఓకే. ఓకే.
వీటిలో వచ్చేసి ఫ్రంట్ వచ్చేసి ఇదిగోండి ఇలా బాడీ ఎలాస్టిక్ కానీ, ఇలా 3/4 హ్యాండ్స్ కానీ, కొన్ని వచ్చేసి కప్ హ్యాండ్స్ వస్తాయి, కొన్ని బెల్లీ హ్యాండ్స్ వస్తాయి. అలానే అంబ్రెల్లా కటింగ్ లో యాపిల్ కట్ వస్తుంది, నార్మల్ కటింగ్ వస్తుంది.
ఓకే.
వీటిలో వచ్చేసి ప్రతిదీ మనం చూపించలేం కాబట్టి ప్రజెంట్ ఫస్ట్ వీడియోనే కాబట్టి మన దగ్గర ఉన్న వాటిలో కాస్త ఒక 4 మోడల్స్ తీసాం అనమాట.
సింపుల్. ఓకే.
ఎందుకంటే ఫస్ట్ వీడియో లెంది అయినా కూడా బాగోదు కాబట్టి జస్ట్ ఒక 4 మోడల్స్ చూపిస్తాము.
అవును.
వీటిల్లో కావాల్సిన వారు వీడియో కాల్ చేసినా పర్లేదు, వాట్సాప్ లో పిక్స్ పెట్టమని పెడతాము. వాటిలో మీకు ప్రతిదీ కూడా ప్రైస్ మెన్షన్ చేయడం జరుగుతుంది, మోడల్, సైజు ప్రతిదీ కూడా మెన్షన్ చేస్తాము.
Okay sir. ఓకే.
ఇది వచ్చేసి మటుకు మనకి సింపుల్ పార్టీ వేర్ మేడం. ఇది మామూలుగా అయితే మనకు ఫెస్టివల్స్ వచ్చినా, ఏదైనా బర్త్డే పార్టీస్ వచ్చినా, మ్యారేజ్ వచ్చినా, లేదా స్మాల్ పార్టీస్కి వెళ్ళినా కూడా మనం 500, 1000, 1500, 2000 అలా పెట్టి కొంటా ఉంటాం అనమాట.
అవును.
అవి చాలా మనకి రెగ్యులర్ యూజ్ కూడా కాస్త హెవీగా ఉంటాయి అనమాట. ఇలా కాకుండా సింపుల్ పార్టీ వేర్ కావచ్చు, సింపుల్ గా చక్కగా డైలీ వేర్ కానీ కాస్త క్లాస్ లుక్ వస్తుంది, క్వాలిటీ కూడా రఫ్ అండ్ టఫ్ యూజ్.
బయటన. Okay.
వీటిలో వచ్చేసి మనం సింపుల్ గా 4 మోడల్స్ చూపిస్తున్నాము.
Okay.
దాంట్లో ఎక్సెల్ మేడం, ఇది Rayon cloth, మన దగ్గర complete rayon cloth.
XL size.
Price పెట్టుకుని క్వాలిటీ అనేది పెరుగుతూ ఉంటుంది మన దగ్గర వచ్చేసి.
Okay. Okay sir.
Collection కూడా వీటిలో ప్రతి దాంట్లో వచ్చి 4 కలర్స్ అలా ఉంటాయి. సైజెస్ అయితే 4XL దాకా ఉంటాయి. కానీ ప్రజెంట్ 4 టాప్స్ చూపిస్తున్నాము.
Okay.
కావాల్సిన వాళ్ళు వీడియో కాల్లో కలవండి, లేకపోతే వాట్సాప్ లో ఫొటోస్ పెడదాం.
ఓకే. సో ఇది ఒక డిజైన్ అండి. అంతలో ఇందులో కూడా మీకు కలర్ చార్ట్స్ అయితే ఉంటాయి. ఇది వచ్చేసరికి నెక్ మోడల్ మారుతుంది, అంటే మనకి ఇట్లా shirt model neck, collar neck model అయితే వస్తుంది.
సింపుల్ గా థ్రెడ్ వర్క్ డిజైన్
సింపుల్ thread work అంటే సెల్ఫ్ కావాలి అనుకున్న వాళ్ళకి చక్కగా ఇలా కూడా పింక్ చేసుకోవచ్చు.
ఆఫీసర్ కూడా చాలా బాగుంటుంది మేడం.
అఫీషియల్ గా వస్తుంది అనమాట. ఇది ఇట్లా మనకి అన్ని కూడా ఆల్మోస్ట్ అంబ్రెల్లా కట్లో ఉంది.
ప్రతి దాంట్లో కూడా 4 to 5 colours available గా ఉంటాయి.
ఓకే. సో ఇచ్చే ఉండే ఇది కూడా మీకు ఏంటంటే హెవీ యోక్ పార్ట్ అంతా కూడా మంచిగా మనకి థ్రెడ్ ఎంబ్రాయిడరీ వర్క్ ఇస్తున్నారు. And end of the top కూడా ఇట్లా హైలైట్ చేసేసారు. ఇన్ బిట్వీన్ మిడిల్లో కూడా ఇక్కడ మనకి ప్యాచ్ ఆఫ్ ఎంబ్రాయిడరీ వర్క్ అయితే హైలైట్ చేస్తున్నారు. ఇవన్నీ కాదు, వీళ్ళ దగ్గర ఇంకా మీకు చాలా కలెక్షన్. ఇది చూడండి, యోక్ పార్ట్ మొత్తం కూడా మనకి ఈవెన్ బీట్ వర్క్ తో కూడా హైలైట్ ఉన్నాయన్నమాట. సో ఈ కలెక్షన్స్ అనేది పార్టీ వేర్ అయితే మీకు వీళ్ళ దగ్గర 350 are 400 నుంచి అప్ టు 700, 1000 వరకు కూడా అయితే కలెక్షన్ అయితే ఉంది. అండ్ ఈ రోజు ఈ కలెక్షన్ ఎలా ఉంది, నెక్స్ట్ టైం ఏ కలెక్షన్ కావాలి అనేది కామెంట్ సెక్షన్లో అయితే తెలియజేయండి.
సో మన ఛానల్లో చక్కగా jewelleries, 1 gram jewelleries, gold, clothing section, ఇట్లా బుటిక్ వీడియోస్, టైలరింగ్, మ్యానుఫ్యాక్చరింగ్ అన్నీ కూడా ఏ రోజుకి ఆ రోజు మంచి రెగ్యులర్ అప్డేట్స్ అయితే ఇచ్చేస్తాను. సో వీడియో చూడడం ఏమో కాదు, చక్కగా ఛానల్ని అయితే సబ్స్క్రైబ్ చేసేసుకోండి. అట్లాగే వీడియోస్ని లైక్ చేయండి, మీకు నచ్చినట్లయితే మంచిగా కామెంట్ చేయండి. మీ ఫ్రెండ్స్ అండ్ రిలేటివ్స్కి కూడా లింక్స్ అనేది షేర్ చేస్తూ అయితే ఉండండి, మర్చిపోవద్దు. Anyway, thanks for watching my video. Please like, share and subscribe. రేపు ఇంకొక మంచి కలెక్షన్తో మళ్ళీ మన ఛానల్ అయితే కలుసుకుందాం. బాయ్.